Hello guys, welcome back to my channel Sian Ayan Official. And ఇక్కడ చూస్తున్నారు కదా, మా బాబు పెద్దోడు అనమాట. సెవెన్ ఇయర్స్ బాబుకి.
ఎయిట్.
దగ్గర పెట్టుకోవద్దు నాన్న.
ఎయిట్.
ఎయిట్ అంట, అంటే సెవెన్ కంప్లీట్ అయ్యి ఎయిట్లో పడింది జూన్ సిక్స్టీన్త్కి. వాడికి తరచూ హెల్త్ బాగాలేకుండా పోతూనే ఉంటుందన్నమాట. ఫీవర్ అలా వస్తూనే ఉంటుంది. ఇప్పుడు థర్డ్ క్లాస్కి వెళ్ళాడు. అండ్ స్కూల్ లీవ్ పెట్టించాము. కాకపోతే నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే, బ్లడ్ నిన్న హాస్పిటల్కి తీసుకోపోవడం జరిగింది. బ్లడ్ కొంచెం తక్కువ ఉంది అని చెప్పారనమాట. బాబుకి మామూలుగా అయితే ట్వెల్వ్ టు ఫోర్టీన్ గ్రామ్స్ ఏమో ఉండాలంట. బాబుకి టెన్ గ్రామ్స్ ఉంది, కొంచెం తక్కువ ఉంది బ్లడ్. అలాగే ఏదో డబ్ల్యూబీసీ కౌంట్ ఏదో తగ్గి తక్కువ ఉంది. ఎక్కువ ఏం ప్రాబ్లం కాదు అని చెప్పి కొన్ని సిరప్, ఒక ట్యా ఒక సిరప్ ఒక ట్యాబ్లెట్ ఇచ్చారు. అండ్ ఆవిరి పట్టించమని చెప్పి ఇచ్చారనమాట. ఫీవర్ వస్తూ ఉంది, ఈవినింగ్ టైమ్స్లో మాత్రమే ఫీవర్ వస్తుంది. మార్నింగ్లో బాగా కొంచెం యాక్టివ్గానే ఉంటున్నాడు. ఈవినింగ్ ఒక four o'clock four thirty అట్లా అయిందంటే మళ్ళీ కళ్ళు అంతా ఏమంటారు, ఇట్లా తూగులాగా ఉంటారు కదా, ఇట్లా ఒక రకంగా మత్తుగా ఉంటారు కదా, అట్లా అయిపోతున్నాడు అనమాట. మళ్ళీ అప్పటి నుంచి ఇంకా డల్గా అయిపోతున్నాడు ఫేస్ అంతా. అప్పుడు భయం వేస్తుంది. మార్నింగ్ అంతా బాగుంటాడు యాక్టివ్గానే, ఆ ఈవినింగ్ ఈ టైంకి వచ్చేసరికి అలా అవుతుందన్నమాట. ఇంకా మాకు ఇంకా ఇవన్నీ డాక్టర్కి చెప్పినా కూడా వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వరు. ఇవన్నిటికీ ఏం చెప్పరు కదా, నార్మల్గా అంటారు. ఎవరైనా తెలిసిన వాళ్ళు డాక్టర్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తే కామెంట్ సెక్షన్లో మాకు దయచేసి చెప్పండి ఎందుకు ఇట్లా జరుగుతుందని చెప్పేసి. కనీసం అంటే వాడికి మంత్లీ వన్స్ అయినా, నెలకు ఒకసారైనా ఫీవర్ వస్తుంది, జలుబు చేస్తుంది. అండ్ ఫీవర్ వచ్చినప్పుడు ఇక్కడ ఉంటుంది కదా బ్యాక్ సైడ్, అక్కడ నొప్పి అని చెప్తున్నాడు. అది కూడా డాక్టర్కి చెప్తే అది ఏం కాదు అని చెప్పినారు. అండ్ వాళ్ళు ఒక టెస్ట్ చేసినారనమాట. ఏమంటే ఆ డాక్టరు తల కిందికి వంచమని మళ్ళీ పైకెత్తమని చెప్పి అట్లా చేసినాడు. కిందికి వంచుతున్నాడమ్మా, కిందికి అలా వంచమన్నప్పుడు వంచకపోతే ప్రాబ్లం ఉంటుంది, వంచుతా అన్నాడు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, అది ఫీవర్ వల్ల వస్తూ ఉంటుంది హెడేక్, నార్మల్గా మనం కూడా వస్తుంది, మనకు మామూలుగా ఇక్కడ నొస్తుంది, ఇక్కడ నొప్పి అంటున్నాడు అనమాట ఫీవర్ అన్నాం. నేను నాకు టూ త్రీ టైమ్స్ చెప్పాడు కానీ మేము అంతగా దాని గురించి పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు కూడా చెప్పేసరికి ఇంకా నాకు భయం అనిపించింది అనమాట. ఎందుకు ఫీవర్ వచ్చినప్పుడు మాత్రమే అక్కడ నొప్పి అని చెప్తున్నాడు అని. మామూలుగా అయితే వన్ ఫేస్ ఇది కాదనమాట, చాలా అతి అంటే చాలా అతి అంటే చాలా అతి ఆ పిల్లోడు.
మా
అంత అల్లరి చేసే పిల్లోడు ఒకసారిగా పడుకుంటే ఎంత బాధ అనిపిస్తుంది తల్లిదండ్రులకి నిజంగా. ఎవరైనా డాక్టర్స్ ఉంటే ఇప్పుడు నా క్వశ్చన్స్ అన్నిటికీ ఒకవేళ ఆన్సర్స్ తెలిసింటే దయచేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ సెవెన్ ఇయర్స్ పిల్లోడికి బ్లడ్ ఇంప్రూవ్ చేయాలంటే ఎలాంటి ఫుడ్ ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి ఏంటి అనేది మీకు తెలిసినట్టయితే, డాక్టర్స్కే కాదు కొంతమంది పెద్దవాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది.
ఎయిట్ ఇయర్.
మా ఇంట్లో పెద్దవాళ్ళు అట్లా తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు మాకు. సో ఎవరైనా పెద్దవాళ్ళకి తెలిసింటే కూడా చెప్పండి దయచేసి, మేము అవన్నీ తినిపిస్తాము. బ్లడ్ ఇంప్రూవ్మెంట్ బాగా కావాలి అన్నారు. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి ఏమేమి పెట్టాలి? నేనైతే మాకు తెలిసిన వరకు పొమగ్రనేటు ఇవే చెప్తా అంటారు కదా, సో అవి తినిపించాలనుకుంటున్నాం. మీకు ఏమైనా తెలిసినట్టయితే దయచేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ మధ్య ఎవరు కామెంట్ చేయాల, ఎవరు కామెంట్ చేయలేదు.
మా వీడియోస్కి ఎవరు కామెంట్స్ చేయట్లేదు కానీ దయచేసి ఈ వీడియోకి మాత్రం ఇది మాకు యూజ్ఫుల్ అవుతుందని మాత్రం అడుగుతున్నాము. దయచేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చిన్న.
మా చిన్నోడు బాగా హ్యాపీగా నిద్రపోతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి వాళ్ళకి, పేదవాళ్ళకి హెల్ప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకో మీరు ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు చాలా యూజ్ అవుతుంది. ఒక వీడియో ఒకసారి చూడటం వల్ల కూడా మాకు చాలా యూజ్ అవుతుంది. దయచేసి ఈ వీడియో మాత్రం అందుకని చేయలేదు నేను. బ్లడ్ ఇంప్రూవ్మెంట్ మా బాబుకి ఎట్లా చేయాలని నాకు చాలా బాధగా ఉంది కాబట్టి చేశాను. దయచేసి ఎవరికైనా తెలిసినట్టుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కనుక్కొని నాకు కామెంట్ పెట్టండి దయచేసి. చిన్న పిల్లలు కదా, అందుకని మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దండి please. Thank you for watching.